లింగ వివక్షతను రూపుమాపుతేనే ఒక మంచి భారతదేశం తయారవుతుందని, ఇందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని న్యాయమూర్తి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి స్వాతిరెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ మంజుల అన్నారు. రాజ్యాంగంలో ఉన్న మహిళల హక్కుల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సరస్వతి శిశు మందిర్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి స్వాతిరెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ మంజుల, మహిళా పోలీస్ స్టేషన్ సిఐ దుర్గా ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. లింగ భేదంతో పాటు కులమత భేదాలు పిల్లల మనసులోకి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. లింగ వివక్షత అనేది ఇంట్లో నుండే ప్రారంభమవుతుందని, అందరూ సమానమనే భావన పిల్లలకు కలిగించాలన్నారు. వారి మనసులు కల్మషం లేకుండా తీర్చిదిద్దాలని, మనుషులంతా ఒక్కటే అని నేర్పించాలని సూచించారు.
ఇంట్లో అమ్మకి ఎంత బాధ్యత ఉందో మీ అందరికీ స్కూల్లో, ఆ తర్వాత గురువులుగా మీ స్కూల్లో పిల్లలందరికీ కూడా రాజ్యాంగం గురించి, అందులో మహిళలకి ఉన్న అన్ని హక్కుల గురించి కూడా మీరు తెలియజేయాలి. పోరాటం గురించి కాదు, మనకు వచ్చిన ఈ సాధికారతను నిలబెట్టుకోవటానికి ఎటువంటి బిహేవియర్ కావాలో మనం చెప్పాలి. ఏ ఒక్క విషయంలో కూడా పొరపాటున కూడా ఆడ మగ, కుల వ్యవస్థ, మత వ్యవస్థ అనేవి వాళ్ళ మనసులోకి వెళ్లకుండా చూసుకోవటం మనందరి తొలి బాధ్యత. స్టార్ట్ అవుతుంది వివక్ష అనేది, ఎక్కడి నుంచో స్టార్ట్ కాదు. ఆ మార్పు రావాలి అంటే ఎక్కడి నుంచి రావాలి? చిన్నతనం నుంచే రావాలి. మన పెంపకంలోనే ఉండాలి. ఇంట్లో ఉండేదానికంటే పిల్లలందరూ స్కూల్లోనే ఎక్కువసేపు ఉంటారు కాబట్టి మీరు అక్కడే నేర్పించాలి.
వాళ్ళ భర్త, అమ్మ, నాన్న తోడుంటేనే ఒకరం ముందుకు రాగలుగుతాం. భర్త ఎదగాలంటే భార్య వాళ్ళ అమ్మ నాన్న ఉంటేనే వాళ్ళు కూడా పైకి ఎదగగలుగుతారు. ఎప్పుడైనా కానీ సమానం సమానం అంటే మనం కూడా ఇంట్లో సమానంగా ఉంటేనే ఒకరం బయటకు రావాలంటే మనకు ఒకరు సపోర్ట్ చేస్తేనే ఒకరం బయటకు వస్తాం. భార్య అయినా భర్త అయినా హక్కులు కూడా మనకి ఇప్పుడు సమాన హక్కులు అన్నట్టే ఇంట్లో కూడా సమానం. ఇప్పుడు భార్య జాబ్ చేయాలంటే భర్త వాళ్ళకి సాయం చేస్తేనే ఆమె జాబ్ చేయగలుగుతుంది. ప్రతి విషయమైనా, ఏ విషయమైనా, చదువులలో అయినా, ఇప్పుడు జాబు విషయంలో అయినా, ఏ విషయంలో అయినా కానీ మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు కూడా పైకి ఎదుగుతూ ఉన్నారు. ఇప్పుడు అన్ని రంగాలలో కూడా ఆడవాళ్ళు ముందుండాలని, మీరు కూడా మగవాళ్ళు కూడా ఆడవాళ్ళకి సహకరించాలని, వాళ్ళను మీరందరూ ముందుకు తీసుకెళ్ళాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.